సిహెచ్ శ్రీనివాసులు అందరూ అని చూశారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తూ మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తా ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగుతా అంతా చేస్తూ ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయం మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హార్స్కి వెళ్ళాను పార్టీ హార్స్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేటా చంద్ర అనే అతను సు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాము వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి మార్పు రాయడు ఇరవై నాలుగు గంటల పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజీత్కి తీపిచ్చాడు సుజిత్కి తీయించిన తర్వాత దానికి పక్కరోజు నేను రేణుమండం నుంచి వెళ్తా ఉంటే ఆయన బస్టర్ చంద్ర బస్టర్ ఉన్నాడు బషంత్ నగర్ ఉంటే నాకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదువుతాను నేను ఆయుడు వదాంరా రా నేను హేమంత్ క్షేమంతి చెప్పాడు నువ్వు తాగుతామని చెప్పేసి ఆయన వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ్ అన్నాడు డ్రైవేదో కాలాసి లెస్ కళ్యాణ మనకు దగ్గరికి తీసుకుని వెళ్ళి మందుకు తాగిపించాడు మందు తాగిపించి తా తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశాడా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు జీతం ఎంత ఇస్తారు అవంతా అడిగాడు నేను ఎన్ని వేలు నా అవంతా చెప్పాను చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేశాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను వాడు అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాలన్నా వాడికి సునీత్కి అని చెప్తే లేదు లేడు ఏం కాదు వాడు మా పక్కన రాడే నువ్వు చెప్తా ఉంది నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పారు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క నాకు సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర అమ్మ చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేశారు మా నాన్న వాళ్ళ గురించి అడుగుతాడు విషయాలు చెప్తావు డబ్బులు ఇస్తాదా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పినాడు అని అడిగాడు లేదు నాకు ఎంత సమన్ అయితే చెప్పలేదు విషయాలు అడుగుతాం ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరే నేను ఇన్స్టాండ్ లే అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే బేట చంద్ర ఆయన అతను ఫోన్ చేసి ఎస్ఎస్ వెళ్ళాను అనుకోండి అక్కడ ఉన్నాము రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణ్ అనుకోండి ఇక్కడికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ జనగి మంది తాగుతా ఉన్నారు తాగుతూ ఉంటే నేను వెళ్తాను నాకు ఒక గ్లాస్లో వస్తే ఆ ఊరు అని చెప్పారు నా మేడం వాళ్ళు ఇంటికాడన్నా నేను రాయికి వాసన వస్తా తెలుసు చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడగా ఉంటాడు ఫోన్ విషయాలు అడుగుతాడు ఎదురు చూస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నాకు చెప్పిన నేను నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాను అంటే చూపిస్తూ విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు లక్షల డబ్బులు ఎందుకు అంటే ఇక్కడ ఉదయం వేల చేస్తామని చెప్పేసి నేను అడిగిన బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసిచ్చాడు చంద్ర ఆయన సుదీర్ధగా రెండు రెండు లక్షల డబ్బులు తీసు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి వర్గొత్తి పడి ఇంకా డబ్బుల కోసం డబ్బుపై ఆశ చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు వేస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందాం అని చెప్పేసి నేను ఆ రిండ్ లక్షన్ డబ్బులు తీసుకొని పార్టీ హెస్కి వెళ్ళిపోయి ఒక నా రూమ్లో నా ర్యాప్లో నేను బ్యాస్ పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి పోయి ఇంటికాడ పోయేసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు అడుగుతా ఉంటాడు ఇక్కడ వెళ్తున్నాను ఏం చేస్తున్నారు అంత అడుగుతా ఉంటాను మేము మొత్తం పిండి నుంచి చెప్తాను చెప్పేసి ఆ టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగాడు అవును ఇప్పుడు మనతో పార్టీ వర్స్కి వెళ్తున్నారు పార్టీ వర్స్లో మనం మాట్లాడుతున్నారు నాదో మనం మాట్లాడుతున్నారు అది మొత్తం నేను చెప్పేశాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చే రోజు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని ఇంత మాతో సుధీర్ రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరు నుంచి చేయలేరు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఆయన అన్న వాళ్ళు చూసి సునీరెడ్డిని తిట్టారు వీడు ఇంకో ఆరు నెల ఆరు నెలల ముందే చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ యాక్షన్ ఆరు నెలలు అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడు సుజిత్కి పెట్టాను సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి ఆయన అడిగాడు ఇంబా రికార్డ్ అయితే పెట్టే అవును ట్రాయ్ అనేసి అవును సూచి సుజిత్ అడిగాడు దానివల్ల రికార్డ్ ఆన్ చేసి తిట్నా అని చెప్పి చెప్పాను చెప్పింది అది సరే అనేసి తర్వాత మళ్ళా ప్రచారాలు చేసేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాం లేదు ఏమీ మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు లేదు ఆయన సుధీర్ ఫోన్ చేయడం లేదు అనేసి మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు పేటా చంద్ర పేటా చిరంజీవిలో షాపు ఎదురుగా బైక్ పార్కింగ్ కూడా నేను సుజీత రెండు సార్లు నేను సుజిత్ చంద్ర ముగ్గురం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాకెట్టుకుండా మాట్లాడుకుంటా ఉన్నాము లేదు ప్రచురలు రావడం లేదు ఏమే అని అర్థతా ఉంటే అవి మాట్లాడుతూ అంటే అవి మేము ఉంటూ మాట్లాడుకునే విషయాలు కూడా చరంజీ విషయానికి హేమంతు రాము ఒకసారి చూసాడు మళ్ళీ హేమంతు రాము మన తోట అని కూడా ఒకసారి చూశాడు చూసి మమ్మల్ని అయితే ఏం అడగలేదు మేము వాళ్ళు మాట్లా వాళ్ళు ఉండేది నేను గమనించాను మళ్ళీ ప్రచారాలు మళ్ళీ రావడం లేదు మళ్ళీ నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు ఏమి లేదు డబ్బులేమీ లేదు నేను నా ఫోన్ అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటే నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాడు కానీ నా ఏమి నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పారు ఇస్తామని చెప్పిన అనేసి నేను విషయాలు చెప్పాను కదా ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంటు అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు నేను సుదీప్గా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళిపో మళ్ళీ పక్క రోజు ఒక చిన్నగా షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా అంటే వాళ్ళు మాట్లాడినాను పలు వేరే అమ్మ అనేసి నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందుగా ఉంచి అక్కడ గుంతలు ఎస్ఎస్ కళ్యాణ్ మనపము ఎస్ఎస్ కళ్యాణ్ మనపం నుంచి ఎంజెం హాస్పిటల్ ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ పంపు అట్లా శివనాథ పాలెము ఇక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకొని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సూచి తుని బ్యాగ్ పెట్టుకుని పెట్టుకుని ఉంటే ఏం బాబు మాతో డబ్బులు ఇస్తామని చెప్పినా కదా మా వాడికి ఈ ఏం చెప్పేటప్పుడు వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చేటప్పుడు నేను చంద్ర అని అడిగిన నేను అన్న తీసాను ముప్పై లక్షలు కాదన మళ్ళా ఏమన్నా ఇరవై లక్షలు అయితే వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీరెడ్డితో ఏదో మాట్లాడతాడ ఇంకో ఇంకో పని వచ్చేదా అంటారు పని చేసిన తర్వాత ఆయన వేసారు అంట ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు ఆ లో పెట్టుకో అని చెప్పేసి ఉమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్రు వచ్చేసి వదిలియడు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరైనా చూసారంటే మనం అందరం సిద్ధపడతాము మన గురించి ఎవరన్నా నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దాచి పెట్టుకోలేవు నువ్వు అడిగినప్పుడు చెప్పు అంటే నీకు అవసరం అవసరం అన్నప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా నేను వాడుతూ ఉంటే నా పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లో నుంచి నాకు ఇంకో రెండు లక్షలు తీసి రెండు లక్షలు తీసి ఇచ్చి నేను మళ్ళీ ఏజెంట్ రోడ్లోనే వాళ్ళ షాప్ దగ్గర చేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను బయలుదేరి వెళ్ళి వెళ్ళేసి కొన్ని రోజుల తర్వాత నేను కొద్ది మార్చాను అసలు మార్చి వాళ్ళకి సుజిత్ కానీ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్తు విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమీ పోవడం లేదంటే నేను అతడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిగా ముందు వస్తానని చెప్తాను దానికి వద్దన్నారు నేను సరైన సిద్ధమైన అయిపోయాను అని చెప్పి చెప్పాను లేదు అట్ట పోకపోతే అట్ట సిగ్నల్ అమ్మ కూడా చేస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పాను కదా పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలని ఖచ్చితంగా నాకు అని చెప్పి చెప్పాడు ఇప్పుడు చెప్పిన తర్వాత సరిగ్గా వెళ్తాను అని చెప్పి చెప్పాను ఇప్పుడు వాడే నెంబర్ నాకు వెళ్ళి నేను అడిగాడు వాడు అడిగేలోపు నేను కొత్త సిమ్ తీసుకోండి కొత్త సిమ్ తీసుకోండి ఆ కొత్త సిమ్ నెంబర్ వాడికి ఇచ్చాను వాడు వచ్చిన తర్వాత ముందు లాగ ఫోన్ చేసి ఎక్కడెళ్తున్నారు లేని విషయాలు అంతేతా ఉన్నారు నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టు ఉంది మీ మేడం మీ సార్ని చెందామన్నా నేడు ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు వాళ్ళు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చదివేస్తాను అనేసి కానీ అది పొదరకారు నేను వెళ్ళి మేడం నన్ను వాటిని నేర్చి ఏం కావాలనే చేస్తున్నావు అన్నారు డ్రైవింగ్ మధ్య ముందు దిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి వెనకల్ వచ్చి పెట్టి మళ్ళీ దాని తర్వాత డ్రైవింగ్ కూడా వేయకుండా వేరే కొన్ని పెట్టుకున్నాడు నేను సుజిత్ చెప్పాను ఎక్కువ మాకు చేస్తానండి దయచేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసినారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరేలే అని చెప్పి గమన చెప్పాను గమనం అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి ఒక్క ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ ఆఫీస్కి వచ్చి మా ఊరు ఆచిగాడికి వెళ్ళి అక్కడ ఉన్నాను అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను ఆ వెయిట్ చేస్తూ ఉంటే సుజిత్ వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కోకోల ఫ్యాక్టరీ ఆపోజిట్తో ఒక ఇల్లు లాగా ఉంటుంది ఆ ఇంటి అడిగి తీసుకుని వెళ్ళాడు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్ర కూడా వచ్చారు అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతా ఉన్న నైట్ తాతా ఉంటే సుజిత్ వచ్చేసి చందా అని అడిగాడు మీ వాడికి ఇచ్చిన లోపల ఎంజాయ్ ఇచ్చేషామో లేదా అని అడిగాడు లేదు నా ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మాతో ఎందుకు నువ్వు అన్నదానం చేస్తాం లేదు అనేసి సుజిత్ చంద్ర అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాగా అవుతాను చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తామని అని చెప్పి చెప్పాడు మీ మేడం వాళ్ళే వస్తుంది ఏం ప్లాక్ చేస్తానో అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రాం అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళు అమ్మచ్చా అరికార్డు అమ్మని చేస్తున్నాను అమ్మలేదు ఫోన్ తడిగినాడు లేదు అతను తెలియని చెయ్యి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి అతను ఫోన్ వచ్చేటప్పుడు బయటకి వెళ్ళి ఫోన్ మాట్లా అట్లే వెళ్తున్నాడు అలాగే నాకు కూడా మంది అయిపోయి నేను పని వేసే టైంలో శుచిత్ చేసి నాకు ఫోన్ తీసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మనం నేను అప్పుడు పని వేసాను తెల్లవారితో లేచి ఫోన్ తీసేటప్పుడు ఛార్జింగ్ అయిపోయిన వాళ్ళ అతని కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటామని అతగంటే అది ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ కాకి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సూర్యతో ఫోన్ చేశాక నా ఉండే మా తిరుపతికి వచ్చి అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ ప్లేస్కి వచ్చేసి అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాడికి మెట్టుకే దగ్గర టిఫను అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పేసి వాడికి చెప్పి ఆచికా తీసేసి వాడిని పంపించేసి సూచి వచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయాను రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంతా తీసుకొని వచ్చి తాత మిగిలి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆ రూమ్ దగ్గరకు వచ్చాడు రూమ్ దగ్గరకు వచ్చేసి అంతా ఒక పని ఒకసారి అనేది అని అడిగాడు అవును నేనే అని చెప్పి చెప్పాను అంతే సార్ నేను గీతామంతా అడిగాడు నేను తొమ్మిది వేలు ఇస్తాను అవు అని చెప్పి చెప్పాను తొమ్మిది తొమ్మిదేళ్ళు ఇంకా ఎవరు నాకు ఫోన్ చేస్తారా నేను పంతొమ్మిది వేలు ఇస్తాను నాకు నా కార్డు వచ్చేసేయను లేదు మా మేడం వారికి పదవ వచ్చిన తర్వాత ఆరు ఇల్లు పని చెప్పారు దానికోసం నేను ఆడే ఉన్నాను మా ఇంట్లో వాళ్ళ ఇక్కడే ఉన్నామని చెప్పారు అని చెప్పి చెప్పాను సరే నేను రాత్రి చెప్పాను మీ మా కోరింట్లో ఉంటాను కానీ మీ అత్త మీ చెల్లెలు కోరూరులో ఉండాలంటారు ఈ మధ్య పెళ్ళి మీ చెల్లెలకి నీ బాబు ఇంట్లో ఉంటారంట కదా మీరు బిల్ ఫారం అంటు కదా అని అడిగాడు అవును నీకాడ ఇవన్నీ అట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యే నాకు కొంత తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ తిరుగు లక్షల్లో ఉంటే మనం నన్ను ఇచ్చిన అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పి చెప్పాను దాని తర్వాత సరే నువ్వు నా కలిసి రాకు చెప్పినావు మేడమ్ మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే మీ పార్టీలు ఎవరితో పెద్దవాళ్ళతో మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే మీ నేడ ఏదైనా వర్గర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేవి ఆల్రెడీ మా వారు చెప్పిన కదా మీకు ముప్పై లక్షలు అని చెప్పేసి అని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి ఈ మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే ఇబ్బందులు మీకు ఇచ్చేసాను నేను బయటికి పంపించేసుకుని మీ పేరు రాను నాన్న వెళ్ళి హ్యాపీగా బతుక్కో అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా అది తీసుకుని వెళ్ళిపోయి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొన్నిసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేస్తాను ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు పద్నాలుగవ తేదీ సుజిత్ చత్రా అనే అది చెప్పిన చెత్రాని మాతో ఎమ్మెల్యేకి వెళ్ళేసి వచ్చాను అని చెప్పి చెప్పి మనతో ఏం చెప్పాడు అని అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియో అలా తరు వీడియోలు మా వాళ్ళ యాడ్ నాకు కాదలే నాకు చెప్తే లేదు నువ్వు తీయరాడు నాకు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను నేను ఆల్రెడీ ముప్పై లక్షలు ఇస్తాను అని చెప్తున్నారు నేను తీ కదా ఆ ముప్పై లక్షలు అలా ముప్పై లక్షలు ఆడిపోయి ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీస్తాను నాది బాధ్యత నేను నేను మన నమ్ము మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పని అయిపోతాడు అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అనే తన మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసేటప్పుడు నేను ఫోన్ చూసలేదు ఆటోమేటిక్గా రిప్లై కాల్ బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు నేను అంతగా సుజిత్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకుని మనంటే మాట్లాడినటువంటి కదా ఆ వీడియోలు తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నారు వీడియోల గురించి మేము వాళ్ళు అలాగే నేను అన్ని విషయాలు చెప్తాను అంత అలాగే మాట్లాడుతూ ఉన్నాను నేను నాకు మెసేజ్ పెట్టారు మొత్తం ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక డ్రా మనం కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళ ఊళ్ళో నుంచి తగినాలి ఆ వీడియోలు తీసిచ్చి అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టారు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దునా నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటాలో తెలియదు ఏదైనా ఉంటే చందని చెప్పు చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అనేసి సో గమని దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటి వరకు నేను వీడియో పెట్టలేదు మన ఇరవై మూడో తారీఖు సుజిత్ని అతను డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎమ్మెల్యేని మాట్లాడిన తర్వాత ఏమి నీకు కట్టలేదా అనేసి బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో గురించి అంత మనకు తెలుసు అని చెప్పిన వారు ఎందుకు బట్టి ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మేము మేడం కాదు పోలీసు తీసిన ద్వారా మేమే మా గురించి నేను కోర్టుగా తెలియదు మేము ఇంట్లో నుంచి ఎన్న కట్టేస్తాము ఏడాది మొత్తం చెప్పాను కదా లేదంటే నువ్వు మీరు మాట్లాడుకుని అంతా నాకు అలా డికార్లు ఉండదు నేను బయట పెట్టేస్తాను బయట పెట్టాను అంటే మేడం మనము నేను ఏం చేయాలి చేస్తారు అందరూ తెచ్చుకోవద్దు మీ పోలీస్ స్టేషన్లో అయినా కూడా ఏం చేయలేదు మేము ఏం చేయలేదు మేము ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మర్యాద ఎప్పుడు సపోర్ట్ అయ్యారు ఇప్పుడంతా బర్త్డే ఉండాలి ఇరవై ఐదవ తారీఖు నా ఫుల్ పనులు అభివృద్ధి అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరవ తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరవ తారీఖు ఇంరే అవర్ నేను నోట్స్ కొల్లొచ్చు అంటే నేను ఒక కాల్ లాంటి పిచ్చని పచ్చని నఫోన్ ఫ్లాగ్ రండి వీడియో రికార్డ్ చేయి అప్పుడు ఆడియో ఆన్ చేసుకొని ఈ వెంటల్ మెతులో వీడియో తీసేనపులా నఫోన్ కి వాట్సాప్ లో మెసేజ్ చేస్తా ని మెసేజ్ వచ్చేనపులా ది సౌండ్ వచ్చేనపులా నాకు అక్వల్ తీసుకొని తీసనని చెప్పి తర్వాతనే టైం లో విడిగచే అరండి చేస్ ఫోన్ లో చేస్ నాడు పరిమేయ్ చేసి నేను సులీ ఫోన్ చేసి ఆంత వీడియో తీసాను நான் திருப்பி நான் ஏம் செய்ய நே நே ஏமோ நம்பிக்கை நேம் செப்போது நானே அட்ரலை அது ஏன் செப்படோ நான் பயன் உன்னு அனுப்பி செப்பா செருவாத்தே பாகுடாது நான் ஆலை நல்லே செப்பாங்க போது அந்த மாதிரி நேரம் செஞ்ச சே எம்எல்ஏ உண்ட் லோன் நேனு மாதிரி செண்ட் அனுப்பி நீ சவங்க ரொம்ப ஃபோன் கட்டி ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను వచ్చేసాయి అని అతను మెసేజ్ పెట్టాను నాకు మాతో వీడియో గురించి తెలుసు తీస్తామని తెలుపుతున్నాను అన్న ఏం చేయాలో నా మీద వాడు కూడా ఏం రిప్లెయిదు దాని తర్వాత నేను బయట చదువుకుండా మెసేజ్ పెట్టాను నాకు మాతో వీడియో తీస్తాను పెరుగుతున్నా అండి ఒకలా ఆయన అవునా ఎక్కడ అయిపోయిన ఒక ఐదు నా మీద చెప్పిన డబ్బులు నేను తీసాను తెలుసాను అక్కడ తప్పించుకుని వచ్చేసేయ్ అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మొత్తం వీడియో తీస్తూ ఉండి తెలుపుతున్నాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు ఇక నాకు ఏం షోలో తెలియక రెండు రోజులు అలవాటు చేసి నేను తెలియకుండా తెలియన చేసినాను అని చెప్దామనేది అది గెబుల్ క్లిక్ అయ్యారు అని అయిపోయింది అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం నమ్మలేదు నమ్మలేకుండా అంటే ఏం చేయలేదు తెలియక నేనే తీసాను అని చెప్పి చెప్పాను లేదు నువ్వు టెంత చేయువు నీరో నుంచి మాకు అన్నవు కదా నువ్వు మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు ఇంకా నేను ఏం చేయక ఇక్కడ నుంచి చట్టే సరిపోసి వాళ్ళ చిన్న కార్డు ఉండే డబ్బులు తీసుకుని కట్టి వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెల్లవారితో వెళ్ళిపోదామని ట్రై చేశాను కానీ ఇల్లు మొత్తం బీగాలు వేడుతున్నారు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి దొరికేద్దామని నేనే నేనేంపై నుంచి కింద దొరికేసాను దొరికేసి వెళ్ళిపోదాం అనుకున్నాను ఆయన అప్పుడు ఖాళీ అయిపోయే ఇంకా ఏం చేయలేదు రమణ చెప్పాను రమణ అయిపోయిన తర్వాత ఇంకో మళ్ళీ అర్థం అమ్మే లోపు ఇంకేమైతే పేరుని చెప్పేద్దాం అనందని చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చంద్ర ఉన్నాడు సూయత్ అందరి మీద చెప్పేసాను